And I won't let go.
నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో షిరిడీలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. షిరిడీలో జరిగిన ఒక సంఘటన. కొన్ని సంవత్సరాల క్రితం రాజు అనే కుర్రవాడు శ్రీ షిరిడీ సాయిబాబా సంస్థాన్లో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. సమాధి మందిరం ఊడ్చి శుభ్రపరచడం అతని పని. ఒకసారి బాబా దర్శనార్థం వచ్చే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉండడం వలన అతను మధ్యాహ్నం భోజనం చేయడం కూడా మర్చిపోయి రోజంతా పనిచేస్తూనే ఉన్నాడు. అతను తీరిక లేకుండా పనిచేస్తూ బాగా అలసిపోయి ఉన్నందువలన ఇంకా సేపట్లో షిఫ్ట్ ముగుస్తుందనంగా కాసేపు విశ్రాంతి తీసుకుందామని అనుకొని సమాధి మందిరం మొదటి అంతస్తుపైకి వెళ్ళి కాసేపు నడుం వాల్చి పడుకున్నాడు. శరీరం బాగా అలసి ఉండడంతో అతనికి తెలియకుండానే కొద్దిసేపట్లో నిద్రలోకి జారుకున్నాడు. అతడు చాలా గాఢ నిద్రలో ఉండగానే సేజ్ ఆరతి పూర్తి కావడంతో సమాధి మందిరానికి తాళాలు వేసి అందరూ వెళ్ళిపోయారు. అర్ధరాత్రి ఒక్కసారి అతని మెలకువ వచ్చి చుట్టూ చూసేసరికి జరిగిందేమిటో అర్థమైంది. ఆ సమయంలో అతనికి బాగా ఆకలి వేస్తుంది. బాల్కనీలో నుండి క్రిందకు చూసేసరికి బాబా సమాధికి దోమతెర కప్పబడి ఉంది. క్రిందకు వచ్చి బాబా ముందు నిల్చొని బాబాకు జరిగిన విషయమంతా విన్నవించి తనను క్షమించమని కన్నీళ్లతో ఆర్తిగా ప్రార్థించాడు. ఒక్కసారిగా దోమతెర లోపల కదలిక వచ్చింది. అతడు అలాగే నిలబడి తదేకంగా అలా చూస్తూ ఉండగా బాబా నెమ్మదిగా దోమతెర తొలగించుకుంటూ బయటకు వచ్చారు. బాబాను చూసి అతను నిశ్చేష్టుడైపోయాడు. బాబా మృదువైన స్వరంతో, నువ్వు చాలా ఆకలిగా ఉన్నావు కదా, పైకి రా, అక్కడ చూడు, పళ్ళెంలో సిరా పూరీలు నా కోసం పెట్టి ఉన్నాయి, వెళ్ళి కూర్చుని నిదానంగా తిను, నీకు ఏమీ కాదని నేను మాట ఇస్తున్నాను అని అతనితో చెప్పి అదృశ్యులయ్యారు. రాజు సంతృప్తిగా భోజనం చేసి క్రిందకు వచ్చి ఆనంద పారవశ్యంతో బాబా సమాధి ప్రక్కనే కూర్చుండిపోయాడు. మరునాడు ఉదయం కాగడ హారతి ఇవ్వడం కోసం సమాధి మందిరం తలుపు తెరిచేసరికి అక్కడ ఉన్న రాజును చూసి రాత్రంతా సమాధి మందిరం లోపల ఉన్నందుకు మందిర అధికారులు అతని తీవ్రంగా తప్పుపట్టి మందలించారు. నిబంధనలు ఉల్లంఘించి రాత్రంతా సమాధి మందిరంలో ఉన్నందున అతని మీద చర్య తీసుకోమని పై అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. దొంగతనం చేయడానికే సమాధి మందిరం లోపల ఉన్నట్లు ఆరోపణలు కూడా చేసి ఉద్యోగం నుండి తీసేస్తామని బెదిరించారు. రాజు జరిగింది జరిగినట్లు చెప్పి ఎంత వేడుకున్నా ఎవరూ అతని నమ్మలేదు. చివరకు ముంబాయిలోని సంస్థాన్ ముఖ్య కార్యాలయానికి మొత్తం విషయాన్ని రిపోర్ట్ చేసి వారి నిర్ణయాన్ని బట్టి చర్య తీసుకుంటామని సంస్థాన్ అధికారులు చెప్పారు. అదే రోజు రాత్రి ముంబాయిలోని అధికారికి బాబా స్వప్నంలో కనిపించి, రాజుని ఉద్యోగం నుండి తొలగించవద్దు, నేనే నాకు నివేదించిన సిరాపూరిలను అతని తినడానికి ఇచ్చాను, అతని తప్పు ఏమీ లేదు, రాజు నిజాయితీ గల కుర్రవాడు, ఈ క్షణం నుండే సంస్థానంలోని అతని ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయమని నువ్వు అధికారులకు సూచించు అని చెప్పి బాబా అదృశ్యులయ్యారు. ఆ అధికారి వెంటనే లేచి బాబా చెప్పిన విషయాన్ని షిరిడీలోని అధికారులకు ఉత్తరం ద్వారా తెలియజేశాడు. అంతేకాకుండా తాను రాజుని కలుసుకోవడానికి వెంటనే షిరిడి బయలుదేరి వస్తానని తెలియజేశారు. జరుగుతున్న పరిణామాలను చూసి షిరిడీలోని అన్ని సంస్థానంలో షిరిడీలోని సంస్థాన్ కమిటీ వాళ్ళు ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు ముంబై నుండి ఆ అధికారి షిరిడీ వచ్చి బాబా సమాధికి నమస్కరించి ఆ తరువాత రాజుని కలవాలని అడిగాడు. సమాధి మందిరం ఊడ్చే పనిగా నిమగ్నమై ఉన్న రాజు దగ్గర ఆ అధికారి నేరుగా వెళ్ళి రాజుకి సాష్టాంగ నమస్కారం చేసి, నువ్వు చాలా అదృష్టవంతుడివి, బాబాయే స్వయంగా వచ్చి ఆయనకు నివేదించిన సిరాపూరిలను నీకు తినిపించారని అన్నారు. తర్వాత బాబా ప్రసాదించిన స్వప్న దర్శనాన్ని షిరిడీ సంస్థాన అధికారులకి సంతోషంగా పంచుకున్నారు. ఏ మనుష్యం మా ఆశ్రయత తం సర్వేస్వం కర్మ వినాశ అన్నారుగా. నిజంగా జరిగిన సంఘటన. అలా బాబావారు ఖచ్చితంగా ఆదుకుంటారు. ఆయన నమ్మి తలిచిన వారికి నేనున్నా ముందుకు నడిపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టి లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. సుఖినో భవంతు.